హాయ్ అండి, welcome back to our channel Jyothi N J. ఈ వీడియోకి ఒక స్పెషల్ ఉంది. ఆగస్ట్ పది మా మ్యారేజ్ డే. మా పెళ్ళి అయ్యి ఇప్పటికీ ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది. మీ విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ మా పైన ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా సేమ్ డే ఇంకో స్పెషల్ కూడా ఉంది. అది మా శ్రీవారి బర్త్డే. అందుకే ఆగస్ట్ పది అంటే నాకు చాలా ఇంపార్టెంట్ డే. అంతేకాకుండా మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నాము. ఇంత ఇంపార్టెంట్ డే దేవుని ఆశీస్సులు కూడా తీసుకోవాలని కపిలతీర్థం దర్శనానికి వెళ్ళాము. కపిలతీర్థం ఎంట్రన్స్లో అభయహస్త ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఆయన ఆశీస్సులు తీసుకున్న తర్వాత శివయ్య సన్నిధికి బయలుదేరాము. శివుని గుడి కంటే ముందే మనసుకు ఎంతో ఆహ్లాదకరంగా కనులను పక్కకు తిప్పుకోలేని విధంగా జలపాతం మనకు కనుల విందుగా కనిపిస్తుంది. జలపాతం ఆ కోనేరు చూస్తూ ఉంటే ఎంతసేపైనా అక్కడే కూర్చోవాలనిపించింది. కానీ అలా కుదరదు కదా. తరువాత ఆ శివయ్య దర్శనం చేసుకొని బయలుదేరాము. నెక్స్ట్ మేము శ్రీ వెంకటేశ్వర జువాలజికల్ పార్కుకు మా పిల్లలతో బయలుదేరాము. ఈ జూకి ఒక స్పెషల్ ఉందండి. మనతో పాటే మన వెహికల్ని కూడా జూలోకి తీసుకొని వెళ్ళవచ్చు. ఈ జూలో చాలా జంతువులు, పక్షులు ఉన్నాయి. జూ కంప్లీట్ చేసుకొని మా వదిన వాళ్ళ ఇంటికి లంచ్కు వెళ్ళాము. మా వదిన వాళ్ళు తిరుపతిలోనే ఉంటారు. మేము వచ్చామని మా వదిన మా కోసం ఏమేం స్పెషల్ చేసిందో చూద్దాం రండి. అన్నం, మిల్ మేకర్ రైస్, రసం, పప్పు, బఠానీ కర్రీ, వంకాయ కర్రీ, పిల్లలకి ఇష్టమని వడియాలు, రెండు రకాల స్వీట్స్, పెరుగు చట్నీ. చాలా రోజులుగా బయట హోటల్లో రుచిగా లేని ఫుడ్ తిని ఒక్కసారిగా ఇంటి భోజనం తినేసరికి చాలా రుచిగా అనిపించింది. ఎంతైనా ఇంటి భోజనం ఇంటి భోజనమే కదా. కాసేపు మధ్యాహ్నం రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ వదిన మా వారికి రాఖీ కట్టింది. రక్షాబంధన్ అయిన తర్వాత అన్న, వదిన, పెద్దమ్మ వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్ తీసుకున్నాము. రక్షాబంధన్ కార్యక్రమం అయిన తర్వాత తిరుపతి నుండి శ్రీకాళహస్తికి బయలుదేరాము.
నైట్ సెవెన్ ఓ క్లాక్కి కాళహస్తిలో శివుని దర్శనం చేసుకున్నాము. గుడి చాలా పెద్దదండి. దర్శనం అయిన తర్వాత డిన్నర్ కోసం కనిష్క రెస్టారెంట్కు వెళ్ళాము. ఇక్కడ భోజనం జస్ట్ ఓకే, బట్ కాళహస్తిలో బయట హోటల్తో పోలిస్తే ఇక్కడ కాస్త బెటర్. డిన్నర్ కంప్లీట్ చేసుకొని రెస్ట్ తీసుకోవడానికి శివశక్తి హోటల్కి రూమ్ కోసం వెళ్ళాము. ఇక్కడ నైట్ రెస్ట్ తీసుకొని మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ తిరుపతికి బయలుదేరాము. తిరుపతిలో బస్టాండ్కు చేరుకొని అక్కడి నుండి మా ఇంటికి బస్సులో బయలుదేరాము. అంతే అండి, ఇక్కడితో మా తిరుపతి ట్రిప్ కంప్లీట్ అయ్యింది. ఈ తిరుపతి ట్రిప్ ఎన్నో జ్ఞాపకాలను, మధుర క్షణాలను గుర్తుంచుకునేలా జరిగింది. అంతేకాకుండా నా యూట్యూబ్ జర్నీ కూడా ఈ తిరుమల ట్రిప్తో మంచిగా ఎంకరేజ్మెంట్గా సబ్స్క్రైబర్లను పెంచేటట్లు జరిగింది. టోటల్లీ మీ బ్లెస్సింగ్తో I am also happy. Thanks for watching. Please subscribe.